నమస్తే, welcome to focus. అంతా రీల్స్ మయం, జగమంతా రీల్స్ మయం. రీల్స్ కోసం రీల్స్ చేత, రీల్స్ వలన సోషల్ మీడియా వర్ధిల్లుతుంది. లైకులు, షేర్లు, ఫాలోవర్ల కోసం ప్రాణాలకు తెగించేలా చేస్తుంది. ఇన్స్టాగ్రామమే లోకంగా బతుకుతుందని మొన్న ఉప్పల్లో ఓ భర్త భార్యను చంపేశాడు. వైరల్ అవ్వడం కోసం రైలు పట్టాలపై ఫోజులిచ్చిన దంపతులు వైరల్ అయిపోయారు. అందర్నీ స్టన్ అయ్యేలా చేస్తానని బైక్ స్టంట్లు చేసిన యువకుడు కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్నాడు. రీల్స్తో ప్రాణాలు పోతున్నాయి, ప్రాణాలు తీస్తున్నారు, బజార్న పడుతున్నారు, విషం చిమ్ముతున్నారు. జనాల్లో రీల్స్ పిచ్చి పీక్ స్టేజ్ కి చేరుతుందా? ఒకప్పుడు టైంపాస్ కోసం రీల్స్ చూసేవారు, సరదా కోసం రీల్స్ చేసేవారు. కానీ ఇప్పుడు తీరిక చేసుకుని మరీ రీల్స్ చేస్తున్నారు. రీల్స్ చేయడానికే కొందరు తీరిక చేసుకుంటున్నారు. రియల్ లైఫ్ ఎందుకింతగా రీల్స్ లైఫ్ గా మారిపోయింది? Let's watch.
Reels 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 real life కాస్త రీల్స్ లైఫ్ గా మారిపోయింది. రీల్ చేసామా, అప్లోడ్ చేసామా, లైక్స్ అన్ని, వ్యూస్ అన్ని, ఫాలోవర్లు, కొత్త సబ్స్క్రైబర్లు ఎందరూ. ఇలా రీల్స్ చేయడం, లెక్కలేసుకోవడం, మళ్లీ రీల్స్ చేయడం. రీల్స్ చూడందే చెయ్యందే కొందరికి నిద్ర పట్టదు, తిండి కూడా సహించదు, అసలేది తోచదంటే ఆశ్చర్యమూ లేదు. పొద్దున బెడ్ దిగడంతో మొదలయ్యే రీల్ బెడ్డెక్కి నిద్రపోయే వరకు చూస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. స్మార్ట్ ఫోన్ పుణ్యమాని అందరిలోనూ ఆస్కార్ రేంజ్ నటులు బయటకు తన్నుకుంటూ వస్తున్నారు. డైలాగ్ కింగ్లు దూసుకొస్తున్నారు. ఒకప్పుడు యూత్ ఏదో సరదాగా తమలోని నటుణ్ణి రీల్స్ ద్వారా బయటకు తీసేవారు. ఇప్పుడు అలా కాదు. పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ రీల్స్ దున్నేసేవారే. ఒకప్పుడు పిల్లలు రీల్స్ చేస్తే కోప్పడే తల్లి కూడా రీల్స్ లో ఇరగదీస్తోంది. భార్యమణి షార్ట్ వీడియోస్ తీస్తే షార్ట్ టెంపర్తో రెచ్చిపోయే భర్త సతీ సమేతంగా రీల్స్ తో చెలరేగిపోతున్నాడు. ఇప్పుడు కుటుంబ సమేతంగా రీల్స్ చేస్తూ రీలే లైఫ్ గా, రీలే వ్యాపకంగా గడిపేస్తున్నారు. కానీ రీల్ కాస్త రియల్ లైఫ్ లో ట్రాజడీని రాజేస్తోంది. టిక్ టాక్ తో మొదలైన రీల్స్ క్రేజ్ ఇప్పుడు ఫేస్బుక్, ఇన్స్టాల్లో అంతకంతకు పెరిగిపోతోంది. రీల్స్ చూసేవారు పెరిగిపోతున్నారు కాబట్టి తీసేవారికి లెక్కే లేదు. మొదట సరదాగా రీల్స్ తీయటం మొదలైనా తరువాత అదే రోజంతా వ్యాపకమైంది. ఇల్లు, college, office, canteen, bus, cab, train, tour, adventure reels, ఆటలాడుతూ, పాటలు పాడుతూ, డాన్స్ చేస్తూ, సినిమా డైలాగులు చెబుతూ ఇలా ప్రతిదీ రీలే. ఫాలోవర్స్ నెంబర్స్ ని చూస్తూ మురిసిపోతూ కొత్త కొత్త వీడియోలు తీయడమే పని. జీవితంలో భాగం కావాల్సిన రీల్స్ జీవితంగా మారిపోయాయి చాలా మందికి. కానీ ఈ మధ్య గృహిణులు రీల్స్ తో ఇన్స్టాగ్రామ్ ను హీటెక్కిస్తున్నారు. మార్నింగ్ నిద్ర లేచింది మొదలుకుని ఓ రీల్, పాలు తాగినా టీ తాగినా ఓ రీల్, బ్రేక్ఫాస్ట్ వండుతూ మరో రీల్, తింటూ ఇంకో రీల్, పిల్లలను రెడీ చేసి స్కూల్కు పంపుతూ ఓ రీల్, వంట చేస్తూ ఒక రీల్, కూరగాయలు తరుగుతూ కూడా రీల్. భర్త పని నిమిత్తమో ఆఫీస్కు వెళ్తే ఇక పండగే. ఇంట్లో ఎవ్వరూ ఉండరు. ఇష్టం వచ్చినట్టుగా రెడీ అయ్యి రకరకాల పాటలకు డాన్స్ చేస్తూ వాళ్ల టాలెంట్ మొత్తాన్ని చూపిస్తూ రీల్స్ చేసేస్తున్నారు. కొందరైతే పనులు మానుకుని మరీ రీల్స్తోనే కాలం గడిపేస్తున్నారు. ఈ రీల్స్ ఇప్పుడు కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నాయి. సోషల్ మీడియాకు బానిసైన భార్య ప్రాణం తీశాడు ఓ భర్త. హైదరాబాద్ ఉప్పల్ న్యూ భరత్ నగర్లో జరిగిన ఘటన రీల్స్ పిచ్చి కుటుంబాల్లో ఎలాంటి అగ్గిని రాజేస్తుందో చెప్పడానికి ఓ ఉదాహరణ. సోషల్ మీడియా మోజులో పడి అస్తమానము ఫోన్ పట్టుకునే ఉంటుందని భార్య మధుస్మితను హత్య చేశాడు భర్త ప్రదీప్ బోలే. చపాతీ పీటతో తలపై బలంగా మోదడంతో తీవ్ర రక్తస్రావమై చనిపోయింది. పని పక్కన పడేసి తనను పట్టించుకోకుండా రీల్స్ చేస్తూ గంటల తరబడి భార్య ఫోన్లోనే ఉండడంతో తీవ్ర కోపోద్రిక్తుడైన భర్త ఆమెను హతమార్చాడు. భార్య మృతదేహాన్ని సంచిలో కుక్కి బాత్రూంలో పెట్టి తన రెండేళ్ల పాపతో పరారయ్యాడు. అటు బీహార్లో రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్న భార్యను హత్య చేశాడు భర్త. వీడియోలు చెయ్యొద్దని ఆమెను పలుమార్లు కోరాడు. దీనికి భార్య నిరాకరించడంతో ఆగ్రహానికి గురైన భర్త భార్యను గొంతు నులిమి చంపేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఫ్యామిలీలో సోషల్ మీడియా రచ్చ అంతా ఇంతా కాదు. ఒకప్పుడు గృహిణులకు ఇంటి పనితోనే సరిపోయేది. అందరికీ వండి పెడుతున్నా టైంకు వారికి తినే టైము ఉండేది కాదు. కానీ ఇప్పుడు రోజుకు టన్నుల కొద్దీ వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడానికి వారికి టైం ఎలా దొరుకుతుందోనని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఒళ్ళు హోనమయ్యే పనిలో కాస్త బ్రేక్లా వీడియోలు తీసి రిలాక్స్ అయ్యేవారుంటే కొందరేమో పనంతా పక్కన పెట్టేసి మరీ రీల్స్తో గడిపేస్తున్నారు. ఇలాంటివే భార్యాభర్తల మధ్య దూరాన్ని పెంచుతున్నాయి. సతీ సమేతంగా సరదాగా రీల్స్ చేస్తూ పనిలో పనిగా ఎంతో కొంత డబ్బులు పోగేసుకుంటున్న దంపతులు ఉన్నారు. ఆస్కార్ లెవెల్లో వీరి యాక్టింగ్ ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లను ఊపేస్తోంది. అయితే ఒక్కోసారి ప్రాణాలకు తెగించే విన్యాసాలను చేస్తున్నారు దంపతులు. సోషల్ మీడియాలో రీల్స్ పిచ్చి రాజస్థాన్లో దంపతుల ప్రాణాల మీదకు తెచ్చింది. రాజస్థాన్ పాలీలోని గోరంఘాట్ బ్రిడ్జిపై సోషల్ మీడియాలో రీల్ కోసం దంపతులు ఫోటోషూట్ చేస్తున్నారు. అయితే బ్రిడ్జిపై అకస్మాత్తుగా రైలొచ్చింది. పక్కన నిలబడేందుకు సైతం చోటు లేకపోవడంతో వారు దిక్కుతోచక ప్రాణాలు దక్కించుకోవడానికి తొంభై అడుగుల కింద ఉన్న వాగులోకి దూకేశారు. దీంతో భార్యాభర్తలిద్దరూ తీవ్రంగా గాయపడగా భర్త పరిస్థితి సీరియస్ అయింది. ఈ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు వీడియోలో రికార్డయ్యాయి. సోషల్ మీడియాలో తమ వీడియోను వైరల్ చేద్దామని కపుల్స్ సరదాగా వీడియో తీస్తే చివరికి వారే వైరల్ అయ్యారు. ఒకప్పుడు బాగా చదివితేనే కెరియర్ ఉంటుంది అనుకునేవారు. కానీ ఈ కాలం యువత సోషల్ మీడియానే తమ కెరియర్గా మార్చుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ రీల్స్ చేయటం, ఫాలోవర్స్ ని పెంచుకోవడం, దాని ద్వారా డబ్బులు సంపాదించడం మొదలు పెడుతున్నారు. అందులోనూ రీల్స్, షార్ట్ వీడియోలకు క్రేజ్ మామూలుగా లేదు. ఎవరి వీడియో క్రియేటివ్ గా ఉంటుందో వాళ్లకే లైక్లు, షేర్లు, కామెంట్లు, సబ్స్క్రైబ్లు. అయితే ఇది కేవలం వాళ్లను ఫేమస్ చేయడమే కాదు, లైకులు కురిసినట్టుగానే కాసులు కూడా కురిపిస్తాయి ఈ వీడియోలు. అందుకే చాలా మంది యువత ఇప్పుడు వీటిపైనే ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. అయితే ఫేమస్ అయిపోయి దండిగా డబ్బులు సంపాదించాలన్న మోజులో కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తూ ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు. డేంజరస్ స్టంట్లు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. యూట్యూబ్, ఇన్స్టాలలో famous travel influencer Anvi Kamdar. అన్వికి social మీడియాలో రెండు లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. స్నేహితులతో రాయ్గఢ్లోని కుంభే జలపాతానికి వెళ్లారు. అక్కడ ఆమెకు రీల్స్ చేసి సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలనే ఆలోచన వచ్చింది. దాంతో విన్యాసాలకు ప్లాన్ చేసింది. రీల్స్ చేసేందుకు లోయ అంచున నిలబడగా కాలు జారి మూడు వందల అడుగుల లోయలో పడిపోయింది. ఆరు గంటలు కష్టపడి లోయలో పడిపోయిన అన్వీని కాపాడారు రెస్క్యూ సిబ్బంది. కానీ ఆమెకు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రిలో చేర్చిన కొద్దిసేపటికే చనిపోయారు. ఎలాగైనా ఏదో ఒకటి చేసి సోషల్ మీడియాలో వైరల్ అవ్వడమే టార్గెట్. ముఖ్యంగా కొందరి విషయంలో హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు. తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా కదులుతున్న రైలు, బస్సు మీద లేదా రద్దీగా ఉన్న ట్రాఫిక్లో ఇలా ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేస్తున్నారు. అంతేకాక ఆ వీడియోలను సోషల్ మీడియా ఖాతాలో పోస్టు చేసి లైక్ల కోసం తెగ ఆరాటపడుతుంటారు. ఆ ఆరాటం వల్లే డేంజరస్ స్టంట్స్ చేస్తుంటారు. చివరికి కన్నవారికి కడుపు కోతను మిగులుస్తుంటారు. యూట్యూబ్ షార్ట్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కు ఫుల్ డిమాండ్. పెద్ద వీడియోలను చూడడం కంటే మూడు సెకండ్ల నుంచి నిమిషం వరకు ఉండే క్రియేటివ్ గా ఉండే చిన్న చిన్న వీడియోలను చూడడం బెటర్ అన్న అభిప్రాయం కూడా ఉంది. దేశంలో టిక్ టాక్ నిషేధం తరువాత రీల్స్, షార్ట్స్ దూసుకొచ్చాయి. అయితే వీడియోస్ చేయడం కోసం కొందరు క్రియేటర్స్ లైఫ్ నే రిస్క్ చేస్తుంటారు.
లైకుల కోసం సాహసాలు, ఫాలోవర్ల కోసం విన్యాసాలు, కాంప్లిమెంట్ల కోసం ప్రాణాలకు తెగించి మరీ డేరింగ్ స్టంట్స్. అదే లోకం, అదే ధ్యానం, అదే వ్యసనం. వైరల్ అవ్వడం కోసం ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నారు.
జనాలకి రీల్స్ పిచ్చి పీక్ స్టేజ్ కు చేరుతోంది. కాస్త ఫాలోవర్స్ పెరిగి లైక్లు, కామెంట్లు వస్తుంటే చాలు రకరకాల విన్యాసాలతో రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఫాలోయింగ్ మోజులో పడి ఏం చేస్తున్నాం, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామనే సంగతి కూడా మర్చిపోతున్నారు. ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ప్రమాదకర ప్రాంతాలలో రీల్స్ చేస్తున్నారు. ఇక బైక్ స్టంట్లకైతే లెక్కేలేదు. ఎంతో సెన్సిటివ్ వెహికల్ అయిన బైక్ ను ఇష్టరాజ్యంగా నడుపుతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. పోటా పోటీగా మితిమీరిన వేగం, సోషల్ మీడియాలో క్రేజ్ కోసం ఆరాటం ఓ ప్రముఖ యూట్యూబర్ ప్రాణాలు తీసింది. మూడు వందల కిలోమీటర్ల మెరుపు వేగంతో వెళుతూ professional biker Agastya Chauhan road ప్రమాదంలో చనిపోయిన ఘటన సోషల్ మీడియాలో విషాదాన్ని నింపింది.
సోషల్ మీడియాలో తమ వీడియోలకు లైక్లు, వ్యూస్ కోసం తోచింది చేస్తున్నారు. అయితే ఓ యువతి హైవేపై ప్రమాదకరంగా తుపాకీ పట్టుకుని చేసిన వీడియోపై పోలీసులకు ఫిర్యాదు చేశారు వ్యూవర్స్. ఉత్తరప్రదేశ్కు చెందిన సిమ్రాన్ యాదవ్కు సోషల్ మీడియాలో చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు. అయితే లక్నోలోని ఓ హైవేపై ఆమె గన్ పట్టుకుని ఓ పాటకు డాన్స్ చేస్తూ కనిపించింది. రద్దీగా ఉన్న ప్రాంతంలో యువతి గన్ను ఉపయోగిస్తూ రీల్ చేయడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టాలను అతిక్రమిస్తుంటే అధికారులు మౌనంగా ఉన్నారంటూ పోలీసులను టార్గెట్ చేస్తూ ఓ వ్యక్తి పోస్ట్ చేశాడు. సోషల్ మీడియాలో పాపులర్ అవ్వడం కోసం కొంతమంది చిక్కుల్లో పడుతుంటారు. ఢిల్లీలోని ద్వారకా వీధుల్లో సూపర్ హీరోల వేషం వేసి స్పైడర్ మ్యాన్, స్పైడర్ ఉమెన్ దుస్తులు ధరించి ఓ జంట బైక్ పై రీల్స్ చేశారు. ట్రాఫిక్ నిబంధనలను తుంగలో తొక్కి చేతులు వదిలేసి డ్రైవింగ్ చేస్తూ టైటానిక్ సినిమాలోని ఐకానిక్ స్టిల్ ఇచ్చారు. ఈ వీడియో వైరల్ అయింది. ఇది గమనించిన ఢిల్లీ పోలీసులు ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించినందుకు వాళ్లను అరెస్టు చేశారు. ఉత్తరప్రదేశ్లో ఏకంగా కొందరు టీచర్లు తమ రీల్స్ తో విద్యార్థులను వేధించారు. తాము చేసిన రీల్స్ కు లైక్లు కొడతారా, బెత్తం దెబ్బలు తింటారా అంటూ సతాయించారు. క్లాస్ రూమ్ లో పాఠాల కన్నా లైక్, షేర్, సబ్స్క్రైబ్ పాఠాలే ఎక్కువయ్యాయని స్టూడెంట్స్ అల్లాడిపోయారు. ఈ విషయాన్ని తమ తల్లిదండ్రులకు చెప్పుకున్నారు. దీంతో పేరెంట్స్ అందరూ కలిసి జిల్లా మెజిస్ట్రేట్ కు కంప్లైంట్ ఇవ్వడంతో విషయం బయటకొచ్చింది. అయితే టీచర్లు మాత్రం తమపై వస్తున్న ఆరోపణలను ఖండించారు. పాఠాలనే వీడియో రూపంలో ఇస్తున్నామని బుకాయించారు. రీల్స్ వ్యసనానికి బానిసై అభం శుభం తెలియని కన్న కొడుకునే అమ్మేశారు కసాయి తల్లిదండ్రులు. ఎనిమిది నెలల కొడుకుని అమ్ముకుని వచ్చిన డబ్బులతో ఐఫోన్ కొనుక్కుని రీల్స్ తీస్తూ గడిపేశారు. చివరికి జైల్లో ఊసలు లెక్కబెట్టారు. ఈ దారుణ ఘటన పశ్చిమ బెంగాల్లో జరిగింది. పానీహతిలోని గాంధీనగర్కు చెందిన జయదేవ్ సాధి దంపతులకు ఏడేళ్ల కుమార్తె, ఎనిమిది నెలల కొడుకు ఉన్నారు. వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో పాపులారిటీ కోసం రీల్స్ చేయాలనుకున్నారు. దానికి వారి దగ్గర మంచి స్మార్ట్ ఫోన్ లేదు. ఫోన్ కొనేందుకు డబ్బు కోసం కన్న కొడుకునే అమ్మకానికి పెట్టారు. కుమారుణ్ణి రెండు లక్షలకు విక్రయించారు. ఆ వచ్చిన డబ్బుతో ఐఫోన్ కొనుక్కుని ఆ తరువాత సముద్ర తీరాలతో సహా అనేక ప్రాంతాలు తిరిగారు. ఆయా ప్రాంతాలలో రీల్స్ తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు జయదేవ్ సాథి. కుటుంబాల్లో రీల్స్ రేపుతున్న చిచ్చు అంత ఇంత కాదు. చెల్లి సోషల్ మీడియాలో తెగ యాక్టివ్గా ఉంటోందని చంపేశాడు అన్న. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం రాజీవ్ నగర్లో జరిగింది ఈ ఘటన. ఇక ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మరో దారుణం. తన భర్త మొదటి భార్య ఇన్స్టా రీల్స్ చూస్తున్నాడని రెండో భార్యకు చిర్రెత్తుకొచ్చింది. దాంతో ఆగ్రహించిన ఆమె భర్త మర్మాంగాన్ని కోసేసింది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కోసం రిస్క్ చేసిన యువకుడు హైదరాబాద్ సనత్ నగర్లో రైలు కింద పడి మృతి చెందాడు. ఇలా చెప్పుకుంటూ పోతే రీల్స్ దారుణాలు ఎన్ని రీల్స్ వేసినా తీరవు. అటు స్వేచ్ఛ పేరుతో సోషల్ మీడియాలో విశృంఖలత్వం పెరిగిపోతోంది. లైక్లు, ఫాలోవర్లను పెంచుకోవడం కోసం కొందరు స్టంట్లు చేస్తుంటే మరికొందరు అసభ్యకర రీతిలో నృత్యాలు చేస్తున్నారు. జనం విరగబడి చూస్తున్నారని మరికొందరైతే దారుణమైన వీడియోలు చేస్తున్నారు. యూట్యూబ్ ఛానళ్లు, ఇన్స్టా అకౌంట్లు కుప్పలు తెప్పలుగా పుట్టుకొస్తున్నాయి. తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని, ప్రకృతి అందాలను, మనుషులను కొత్తగా చూపిస్తూ వ్యూవర్స్ ని అట్రాక్ట్ చేస్తున్నారు. అందులో తప్పేం లేదు. కానీ వ్యూయర్షిప్ కోసం కొందరు వికృత చేష్టలకు పాల్పడుతుంటారు. తుంటరి పనులు చేయడం, ఇతరులకు ఇబ్బంది కలిగేలా వ్యవహరిస్తుంటారు. అలా చేయడం వల్ల వ్యూస్ వస్తాయేమో, కానీ చట్టపరంగా ఇబ్బందికరమైన పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుందనే విషయాన్ని మర్చిపోతుంటారు. అందుకు ఉదాహరణ, ఓ యువకుడు ఏకంగా పోలీస్ స్టేషన్ ముందే రీల్స్ తో రెచ్చిపోయాడు. సికింద్రాబాద్ రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ ముందు వంశీకృష్ణ అనే యువకుడు ఓవరాక్షన్ చేశాడు. పోలీస్ స్టేషన్ ముందే గంజాయి తాగుతూ రచ్చ చేశాడు. అంతేకాక ఓ ర్యాప్ సాంగ్ కు రీల్ చేశాడు. అలా చేసినోడు ఊరికే ఉండక ఆ రీల్ ను ఇన్స్టాగ్రామ్ లో పెట్టాడు. దాంతో అది కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఇన్స్టాగ్రామ్ లో వంశీకృష్ణ రీల్ ని చూసిన నెటిజన్లు అతడిపై ఫైర్ అయ్యారు. అంతేకాక ఆ పోస్ట్ ను ట్విట్టర్లో సీఎం రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేశారు. దీంతో వెంటనే స్పందించిన పోలీసు ఉన్నతాధికారులు వంశీకృష్ణను అదుపులోకి తీసుకున్నారు. రీల్స్ రియల్ లైఫ్ లో సరదాలు తేవడమే కాదు, రిస్క్ లోనూ పడేస్తాయి అనడానికి ఈ ఘటనే ఎగ్జాంపుల్. కొన్నాళ్ల క్రితం వరకు యాక్టింగ్ అంటే ఇష్టమున్న వాళ్ళు, యువతీ యువకులు రీల్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు ట్రెండ్ మారింది. పిల్లలు, పెద్దలు, మగవాళ్లు, ఆడవాళ్లు, వృద్ధులు ఇలా అందరూ రీల్స్ కోసమే తాపత్రయపడుతున్నారు. వ్యూస్, లైక్స్ వస్తే హ్యాపీ, లేదంటే బీపీ. వైరల్ కాకపోతే కొందరు న్యూన్యతా భావానికి లోనవుతున్నారంటే పిచ్చి ఎంతగా ముదిరిపోయిందో అర్థం చేసుకోవచ్చు.
ఒక్క స్మార్ట్ ఫోన్ చాలా మంది జీవితాలను మార్చేసింది, ప్రపంచానికి కొత్త దిశ చూపింది. కానీ అదే స్మార్ట్ ఫోన్లో తిష్ట వేసిన సోషల్ మీడియా రెండు వైపులా పదునైన కత్తిలా అలజడి రేపుతుంది. ట్వీట్ల బురద, ఇన్స్టా రీల్స్ వరదతో హోరెత్తుతుంది. మరి సినిమాలకు సెన్సార్ ఉన్నట్టే సోషల్ మీడియాకు సెన్సార్ ఉండాల్సిందేనా?
ప్రపంచంతో కనెక్టివిటీ పేరుతో తెరపైకొచ్చిన సోషల్ మీడియా ఇప్పుడు చేయకూడని పనుల్ని ప్రోత్సహించే వేదికగా మారిపోయింది. సరిగ్గా ఉపయోగిస్తే సోషల్ మీడియాను మించిన ఆయుధం లేదు. కానీ తప్పుగా ఉపయోగిస్తే దానంత దరిద్రము ఇంకొకటి లేదు. ప్రస్తుతం సోషల్ మీడియా ఎంత దారుణంగా ఉంటోందో రోజూ చూస్తూనే ఉన్నాం. నచ్చని వాళ్లపై ద్వేషాన్ని స్ప్రెడ్ చేయడం, నెగటివిటీని పెంచడం, లేడీస్ పై ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు చేయటం, సెలబ్రిటీలను బూతులు తిట్టడం, ఇలా సోషల్ మీడియాలో జరిగే అకృత్యాలకి అడ్డు అదుపే లేకుండా పోయింది. కనీసం చిన్నపిల్లలని ఇంగితం కూడా లేకుండా వారిపై కూడా సోషల్ మీడియాలో double meaning trolls, memes create చేస్తున్నారు కొంతమంది దరిద్రులు. మొన్న ప్రణీత్ అనే యూట్యూబర్ చెత్తవాగుడుకు అదే సోషల్ మీడియా వేదికైంది. ఎవరెటుపోతే ఏంటి, వ్యూస్ కావాలి, పర్వర్షన్ హైలైట్ కావాలి, అందుకు ఏమైనా చేస్తారు, ఎంతకైనా తెగిస్తారు. సభ్య సమాజంతో పని లేదు. తమ మైండ్లో ఉన్న చెత్తనంతా సోషల్ మీడియాలోకి డంప్ చేస్తారు, పగలబడి నవ్వుకుంటారు. అందుకు తండ్రి కూతుళ్ల పవిత్ర బంధాన్ని కూడా వాడుకుంటారు. సోషల్ మీడియా ఎంత వికృతంగా తయారైందో ఇన్ఫ్లుయెన్సర్ల ముసుగులో ఎలాంటి నరరూప రాక్షసులున్నారో మరోసారి తెరపైకి వచ్చింది. చిన్న పిల్లలపై వీళ్ల పైశాచిక కామెంట్స్ పై సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేగింది. ఇలాంటి బ్యాచ్లు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. వీరు చేసే అరాచకాలకు అనేక మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఈ పరాకాష్ఠకు తోడు చిన్నపిల్లలపై అఘాయిత్యాలు, చిన్నారులను బయటకు పంపించాలంటే వణికిపోతున్నారు పేరెంట్స్. చిన్నపిల్లలపైనే కాదు, సోషల్ మీడియాలో ఏది పెట్టినా ఇప్పుడు వైరలే అవుతోంది. పెరుగుతున్న టెక్నాలజీతో ప్రపంచంలో ఎక్కడేం జరిగినా క్షణాల్లో తెలుస్తోంది. దీనికి తోడు టాపిక్ ఏదైనా మన ఒపీనియన్ను ఎంచక్కా చెప్పుకునే ఫ్రీడమ్ ఉంది. ట్రెండ్కు తగ్గట్టు మారడం, సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం పెద్ద తప్పేమీ కాదు. కానీ ఎప్పుడైతే ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనో, ఏమన్నా తమనేం చెయ్యలేరన్న ధీమా వచ్చేస్తుందో అప్పుడు అన్ని అదుపు తప్పుతాయి. కామెంట్లు కంట్రోల్ తప్పుతాయి. లేటెస్ట్ గా జరిగింది కూడా అదే. పిచ్చివాగుడు వాగే ప్రణీత్ లాంటి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లమని చెప్పుకునే బిల్డప్ బాబాయిలు, డిజిటల్ క్రియేటర్లమని చెప్పుకునే వాళ్ళు చాలా మంది సోషల్ మీడియాలో బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారు. చేతిలో స్మార్ట్ ఫోన్, కావలసినంత ఇంటర్నెట్ డేటా, స్వయం ఉపాధి పథకంలా సొంత YouTube channels, Facebook, Twitter, Instagram అకౌంట్లు. యూట్యూబ్లో వ్యూవర్స్ ను ఆకట్టుకునేందుకు తలతిక్క థంబ్నెయిల్స్, సెలబ్రిటీల ఫోటోలు పెట్టి ఇష్టారాజ్యంగా మీమ్స్, రీల్స్ చేసేస్తున్నారు. లైక్స్, వ్యూస్, రీచింగ్ క్రేజ్ తో ప్రతి విషయం పైన రియాక్ట్ అవుతూ బుర్రలో ఉన్న చెత్త చెదారాన్నంతా సోషల్ మీడియాలో కక్కేస్తున్నారు. ఏ క్షణాన టిక్ టాక్ వాడు ఇలాంటి షార్ట్ వీడియోస్ కు రూపకల్పన చేశాడో కానీ జనాలను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ప్రతి మనిషిలో దాగున్న యాక్టర్ను బయటకు తీశాయి. నవ్వించాయి, ఏడిపించాయి, ఔరా అనిపించాయి. నవ్వించడానికి చేస్తున్న వీడియోలు నవ్వుల పాలు చేస్తున్నాయి. మెప్పు కోసం చేసే ఇన్స్టా స్టంట్స్, రీల్స్ బజారున పడేస్తున్నాయి. సోషల్ మీడియాతో మంచి ఎంతగా జరుగుతోందో అంతకు పదింతలు చెడు కూడా జరుగుతోంది. సినిమాల్లో అశ్లీల సన్నివేశాలు, హింస, బూతు మాటలకు కత్తెర వేయడానికి సెన్సార్ ఉంటుంది. సోషల్ మీడియాకు లేదు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, యూట్యూబ్, ట్విట్టర్ ఇలా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు తెరిచి చూసినా ముందుగా కనిపించేవి అసభ్యకరమైన పోస్టులే. వాటిని చూడకూడదు అనుకున్నా ఏదో ఒకలా కనిపిస్తూనే ఉంటాయి. సినిమా రివ్యూలంటూ, ట్రోల్స్ అంటూ వెకిలి జోకులు సర్వసాధారణమైపోయాయి. కొందరైతే ఏకంగా పచ్చి బూతులను సైతం పోస్ట్ చేస్తున్నారు. మరి వీటిని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పట్టించుకోవటం లేదా? కావాలనే వదిలేస్తున్నాయా? సినిమాలకు ఉన్నట్టుగా వీటికి సెన్సార్ ఎందుకు లేదన్నది కొందరి ప్రశ్నైతే, ఎందుకుండాలన్నది మరికొందరి కౌంటర్. మొత్తానికి రీల్స్ ఫన్, సరదా మంచిదే. రొటీన్ లైఫ్లో కాస్త ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కానీ శృతి మించుతోంది. రీల్స్ మాయలో పడి తల్లి పిల్లలను పట్టించుకోవటం లేదు, భార్య భర్తను చూసుకోవడం లేదు, భర్త కుటుంబంతో సరిగ్గా ఉండటం లేదు, విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత లేదు. రీల్స్ కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నాయనడానికి జరుగుతున్న నేరాలు ఘోరాలే నిదర్శనం. అందుకే అతి మంచిది కాదంటారు పెద్దలు.